తీసేయాలని తీసేయాలంటున్నారు. తీసేస్తే మళ్ళీ మీరు ఎడపోవాలా? మరి మీకు కూడా పరిస్థితి ఏంది రేపు? మీకు అక్కడ మీకు పని ఉండదు. ఇన్ని రకాల నష్టం. కానీ ఎవరికి లాభం? ఒక నాలుగైదు వందల మంది బడాబాబులు, డబ్బులున్నోళ్ళు, వాళ్ళకి అడ్డికి పావుషేరికి ఇచ్చి వెనకాల అగ్రిమెంట్లు చేసుకొని డబ్బులు సంపాదించుకోవాలన్న ఆశతో. ఆయనకి ఏమర్థమైందంటే డబ్బులు కొట్టేసి ఎలక్షన్లో గెలవచ్చు. ఆయన ఏమనుకుంటున్నాడంటే ఒక ఓటుకు పదివేలు కొడితే ఆటోమేటిక్ గా మనం గెలవచ్చు. ఈ లెక్కకు వచ్చినట్టు మన జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత వచ్చి ఇప్పుడు ఐదు లక్షల కోట్లలో కనీసం యాభై వేల కోట్లు రెడీగా పెట్టుకుంటే ఎలక్షన్ కొట్టిపారేయచ్చు. ఇది ఆయన లెక్క, ఇది ఆయన ఆలోచన. దీన్ని మాకు ఇప్పుడు వ్యక్తిగతంగా మాకేమీ నష్టం లేదు, కానీ హైదరాబాద్ కు, తెలంగాణ ప్రజలకి, పేదవాళ్ళకి, పరిశ్రమలు నడుపుకునే వాళ్ళకి, పరిశ్రమలో పనిచేసే కార్మికులకి ఇది అందరికీ నష్టం. కాలుష్యం ఉంటే కాలుష్యాన్ని నివారించు, కాలుష్యాన్ని తప్పకుండా నియంత్రించు, వద్దంటలేదు. కావాలంటే నోటీస్ ఇవ్వు, వాళ్ళని బెటర్ చేసుకోమని పద్ధతి. ఈ టైప్ లో పన్నెండు వేలు గజం రిజిస్ట్రేషన్ అంటేనే తక్కువ ఇక్కడ. ఇప్పుడు మనకి ఇప్పుడు నేను అంటాను, దేవదానం అని ఉన్నాడు, నాకు ఇల్లు కావాలంటాడు. నిజంగా రేవంత్ రెడ్డి నాలుగు వేల నాలుగు వేల రూపాయల గజం ఇస్తే ఆయన కూడా కొనుక్కుంటాడు. ఓ వంద గజాలు నాలుగు వేల రూపాయల గజం అంటే నువ్వు కూడా కొనుక్కుంటావా లేదా? కానీ నీకు ఇయ్యడంట, ఓన్లీ ఇండస్ట్రియలిస్ట్కి ఇస్తారంట నాలుగు వేలు. ఇది కరెక్టా మరి? మరి పెట్టు, బయట పెట్టు. ఇప్పుడు రోజు రాస్తారు పేపర్లో, కోకాపేటలో నూట డెబ్బై ఏడు కోట్లకు ఎకరం పోయిందని. నిన్న ఈ రోజు పేపర్ చూడు, కోకాపేటలో నూట ముప్పై కోట్లకు ఎకరం పోయిందంట. ఆడికెళ్ళి ఇడికి ఎంత దూరం? పదిహేను ఇరవై కిలోమీటర్లు. మరి అక్కడ నూట ముప్పై కోట్లు ఎట్లుంటది ఎకరము, ఇక్కడ ఎందుకు నాలుగు వేలు గజం ఇస్తావు? నాలుగు వేలు గజం అంటే ఎంత? అప్పుడు ఎకరం ఎంత? ఇది ఇరవై లక్షలు, పదహారు లక్షలు చిల్లర, పదహారు లక్షల కోటి అరవై లక్షల, పదహారు లక్షలు. సో అక్కడేమో నూట ముప్పై ఒక్క కోట్ల ఎకరం అంట, ఇక్కడ పదహారు లక్షలు, కోటి అరవై లక్షలు ఎకరం. ఇక్కడ ఎట్లా కుదురుతుంది చెప్పు, నాకు తెలియక అడుగుతుంది. ఇప్పుడు నిజంగానే కోటి అరవై లక్షలు అనుకో, మీ అందరు యూనియన్ వాళ్ళు కలిసి ఒక కోటి రూపాయలు వేసుకొని మరి ఇస్తారా ఎకరం? మరి కట్టుకుంటారు మీరు కూడా. మీకు ఇయ్యడు. పరిశ్రమ నడిపేవాడు ఎవడు ఉంటాడు, వాడికి ఇస్తాడట. వాడికి మాత్రం ఫ్రీగా ఇస్తారంట. వాడు అపార్ట్మెంట్లు కట్టుకోవచ్చు అంట, మాల్ కట్టుకోవచ్చు అంట, మిమ్మల్ని తీసి అవతల పడేయాలి. ఇది కరెక్టా? వచ్చింది ఎందుకంటే అన్న, మాకు పోయేదేమి లేదు, ఇంకా మేము మూడేళ్ళు ఉంటాం, కొట్లాడతాము, మాకేమీ ఇది లేదు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పని చేసాము, పేదవాడిని కాపాడుకునే ప్రయత్నం చేసినాము. కానీ ఇట్లా మరి ఇట్లా దోచుకుంటూ పోతుంటే ప్రజల్ని ఓట్లలా కొనేస్తానంటే మరి మనం కూడా అడ్డుకోకపోతే, మనం కూడా మాట్లాడకపోతే, నోరు తెరవకపోతే మీరు, మేము, మన పిల్లలు అందరం నష్టపోతాం. అది చెప్పనీకే వచ్చినాము. ఎంత దారుణం అంటే మీరు మీరు ఆలోచన చేయండి. లక్ష రూపాయలు గజం ఉన్నదాన్ని నాలుగు వేల రూపాయలకి ఇవ్వడం కరెక్టా? ఇవ్వడం ఇవ్వడం సరే ఇచ్చావు, దేనికి ఇస్తున్నావు? పరిశ్రమ పెడతానికి కావాలంటే కాలుష్యం పరిశ్రమ తీసేసి కాలుష్యం లేని పరిశ్రమ IT రంగం పెట్టి ఇక్కడ వద్దంటున్నాము. ప్రభుత్వం ఇచ్చిందే భూమి ఉద్యోగాల కోసం. మీరు మిమ్మల్ని ఉద్యోగాలు తీసేసి భూమిని అడ్డికి పావుషేరు అమ్మేసి తర్వాత మళ్ళీ అల్టిమేట్ గా ప్రజల సొమ్ము ఇక్కడ పార్కు జాగలేదు, బస్ స్టాప్ కి జాగలేదు, అవి ఏవి తీసేసి ఇట్లా అమ్ముకుంటానంటే కరెక్ట్. మీరు ఆలోచించండి. కార్మికులకు మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. కేసీఆర్ గారు వచ్చినాక మీకు ఏం లాభం జరిగింది అని మీరు గుర్తు తెచ్చుకోండి. ఇదే షాపూర్ లో ఇదే కుత్బుల్లాపూర్ లో వేలాది మంది కార్మికులకి మీకు పవర్ హాలిడేలు ఉండేది కేసీఆర్ రాకముందు. ఎందుకంటే కరెంటే ఉండేది కాదు. కేసీఆర్ వచ్చినాక ఆరు రోజులకు కావాలంటే ఆరు రోజులు పని దొరికింది. కేసీఆర్ వచ్చినాక ఏమేమి పనులు జరిగినాయి కాబట్టి మీరు ఎమ్మెల్యే గారిని ఎనభై ఐదు వేల ఓట్లతో గెలిపించినారు. మీరు మరి ఇంకా అంత పని చేసినాడు కాబట్టి గెలిపించారు. ఎమ్మెల్యే మంచోడున్నాడు,
నీళ్ళు కరెంటు
అంత బాగా చేయాల్సింది.
కేసీఆర్ సార్ వచ్చినప్పుడు నీళ్ళు కరెంటు బాగా వచ్చింది.
బాగా వచ్చిందా
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వారంలో మూడు రోజులు బంద్. మన ప్రభుత్వం వచ్చినాక వాటర్ ఇప్పుడు మళ్ళీ వాటర్ ప్రాబ్లం ఏంది సార్, వాటర్ వస్తలేదు.
అన్న? మాకు చేతనైనంత కాడికి లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం హైదరాబాద్ లో. ఇలా అయినా మనం కొన్ని పంచినా ఇప్పుడు ఈయన కొన్ని పంచుకుంటున్నాడు. కానీ ఒక్కొక్క ఇల్లు విలువ ఇరవై ఐదు ముప్పై లక్షలు. నిజంగా ఈయనకి తెలివి ఉంటే సగం ల్యాండ్ తీసుకోమని, ఇలా తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు ఉంది, సగం ల్యాండ్ తీసుకొని మీ అందరికి ఇల్లు కట్టి మేము వద్దంటున్నామా? మీకు ఇయ్యడంట. ఇల్లు కట్టినా మేము వద్దంటలేము. ఇప్పుడు ఈ ల్యాండ్ ఒకవేళ ఆయన అనౌన్స్ చేసినాడు అనుకో, ఈ ల్యాండ్ మేము సగం తీసుకొని సగం పార్కులు కడతా, సగం ఇందిరమ్మ ఇల్లు కడతా అనౌన్స్ చేయమని మేము వద్దంటలేదు కదా. కానీ పెద్దవాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు? హైదరాబాద్ లో ఉండే ఇంత విలువైన భూములు పెద్దవాళ్ళకి ఎందుకు ఇస్తున్నావు? ఈ ప్రశ్న మేము అడుగుతున్నాము. మీరు కూడా దయచేసి, మేము ప్రధాన ప్రతిపక్షం కాబట్టి మేము అడుగుతున్నాం, మీరు కూడా అడగాల, మీరు కూడా చర్చ పెట్టాల. ఎర్రన్నలు అంటే మరి ఇంకా మీరు కాబట్టి ఇంకెవరు మాట్లాడతారా? నాకు అర్థం కాదు. ఎర్రన్నలే మాట్లాడాలి కదా. ఏమంటావు పల్లన్న? ఇక మా పల్లన్న కూడా ఎర్రన్న ఒకప్పుడు, ఇప్పుడు గులాబీ, గులాబీకి ఎరుపుకు పెద్ద తేడా లేదు, దగ్గర ఉంటుంది కలర్ కూడా. కాబట్టి మీరు కూడా అడగండి. కార్మికుల్ని ప్రతి పరి ప్రతి పరిశ్రమలో చైతన్యవంతులు చేయండి. మేము కాలుష్యం ఇటు ఉండాలంటలేము, కాలుష్యాన్ని నివారించండి, కాలుష్యాన్ని తొలగించండి. కావాలంటే ఈ జాగా తీసుకున్నాడు, వెయ్యి ఎకరాలు ఉంది కదా, ఐదు వందల ఎకరాలు ఇల్లు కట్టి మేము వద్దంటలేము. ఐదు వందల ఎకరాల్లో బస్ స్టాప్లు పెట్టు, పిల్లలకు స్పోర్ట్స్ స్టేడియంలు పెట్టు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నా అంటున్నాడు. మీ పిల్లలు కట్టి నేను వద్దంటున్నా. ఇరవై ఐదు ఎకరాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో స్కూల్ కడతా అంటున్నాడు రేవంత్ రెడ్డి, యంగ్ ఇండియా అంటున్నాడు. కట్టు, స్కూల్ కట్టు, మేము వద్దంటున్నామా? స్కూల్ కట్టు, హాస్పిటల్ కట్టు, పేదవాళ్ళకి ఇండ్లు కట్టు, పార్కులు కట్టు, శ్మశాన వాటికలు కట్టు మోడర్న్ గా. ఇవేవి మా ఎమ్మెల్యే వద్దంటలేదు, నేను వద్దంటలేను కదా, పార్టీ వద్దంటలేదు కదా, కేసీఆర్ వద్దంటలేడు కదా. ఈ వెయ్యి ఎకరాలు తీసుకుపోయి మాల్లు కడతా, అపార్ట్మెంట్లు కడతా, వాడు యాభై వేల కోట్ల ఆస్తిని ఇంకా ఇంకా పెద్ద ఎత్తున తరతరాలు సంపాదించుకునే విధంగా ఇచ్చేస్తాను ప్రైవేట్ వాళ్ళకంటే. కరెక్ట్? కొట్లాడకపోతే నష్టం జరుగుతుంది మీకు, మాకు, మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలు. కొట్లాడాలా, దీన్ని ఆపాలా? అవసరమైతే సందర్భం వస్తే పార్టీ పిలిపిస్తుంది, మీరు కూడా రోడ్ ఎక్కాలా మాతో పాటు. నా ప్రార్థన. ఎవరన్నా ఏమైనా చెప్పాలనుకుంటే దయచేసి చెప్పండి. నిజంగా ఒక మాట చెప్పండి, నేను చెప్పింది తప్ప. ఇప్పుడు ఇక్కడ గజం లక్ష ఉంటుందా ఉండదా?
కొంచెం వెనక రా అన్న, మరీ ముంగటికి వెళ్ళిపోతున్నావు.
ఎవరన్నా లక్ష లక్షలు లేదన్న వాళ్ళు ఎవరన్నా చెప్తారా? ఉన్నదా? లక్ష రూపాయలకి ఏమొస్తలేదా? లక్ష రూపాయలకి ఏమెందుకు వస్తలేదు? లక్ష రూపాయలకి రేవంత్ రెడ్డి లెక్క ప్రకారం ఇక్కడ ఎన్ని గజాలు వస్తుందా? నాలుగు వేలు గజం అంటే ఇరవై ఐదు గజాలు వస్తుంది.